మరో బ్రేకింగ్ చూస్తున్నాం. వికారాబాద్లోని పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు విచారించారు. లగచర్ల ఘటనలో 4-5 గంటలకు పైగా నరేందర్ రెడ్డిని ప్రశ్నించినట్టు సమాచారం. లగచర్లలో కలెక్టర్ అధికారులపై దాడికి కుట్ర చేశారనే ఆరోపణలతో నరేందర్ రెడ్డిని ఉదయం హైదరాబాద్ ఫిలిం నగర్లో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. హైదరాబాద్ నుంచి సిటీ నుంచి ఆయన్ను వికారాబాద్ డీటీసీ సెంటర్కు తీసుకొచ్చి విచారించారు. కొద్దిసేపటి క్రితమే భారీ బందోబస్తు మధ్య పరిగి పోలీస్ స్టేషన్లో విచారిస్తున్నారు. లగచర్లలో ప్లాన్ ప్రకారమే కలెక్టర్, రెవెన్యూ అధికారులపై దాడి ఘటనలో నిందితులతో కుట్ర, దాడికి వ్యూహ రచన చేశారనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. 2 రోజుల క్రితం వికారాబాద్ జిల్లా లగచర్లలో ఫార్మా కంపెనీ ఏర్పాటుపై ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్లిన కలెక్టర్, ప్రభుత్వ అధికారులపై దాడి జరిగింది. కేసులో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి కీలకంగా వ్యవహరించినట్టు పోలీసులు భావిస్తున్నారు. ఘటనలో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న బీఆర్ఎస్ నేత బోగమోని సురేష్తో పట్నం నరేందర్ రెడ్డి చాలాసార్లు ఫోన్ కాల్స్ మాట్లాడినట్టు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం బోగమోని సురేష్ ఇంకా పరారులోనే ఉన్నారు. ఆయన కోసం 4 స్పెషల్ పోలీస్ టీంలు గాలిస్తున్నాయి. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్ విచారణకు సంబంధించిన అప్డేట్స్ అందించడానికి ధనరాజ్ లైవ్ లో ఉన్నారు. ధనరాజ్, పట్నం నరేందర్ విచారణకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
లగచర్లలో జరిగినటువంటి కలెక్టర్పై దాడి ఘటనకు సంబంధించి పోలీసుల దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతుంది. ఈ క్రమంలోనే అంటే ఈ దాడికి పాల్పడిన కుట్రలో భాగస్తులుగా ఉన్నటువంటి కొడంగల్ మాజీ బీఆర్ఎస్ చెందినటువంటి ఎమ్మెల్యే పట్నం నరేందర్ ప్రమేయం పైన కూడా ఇప్పటికే పోలీసులు పలు ఆధారాలను కూడా రాబట్టగలిగారు. ఈ క్రమంలోనే హైదరాబాద్లోని ఆయన నివాసంలో అరెస్టు చేసి ఆ తర్వాత వికారాబాద్ జిల్లా డిటీసీ సెంటర్కు తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత డిటీసీ సెంటర్లో జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి, అదేవిధంగా ఐజీ సత్యనారాయణ నేతృత్వంలో ఈ కేసుకు సంబంధించినటువంటి దాడికి సంబంధించిన వ్యవహారంలో పట్నం నరేందర్ రెడ్డితో పాటుగాను బోరగోని సురేష్కి సంబంధించినటువంటి ఇద్దరు కాల్కి సంబంధించిన కాల్ డేటా ఆధారంగా కూడా దర్యాప్తు కొనసాగుతుంది. అయితే ఇదంతా కూడా పక్కా ప్లాన్ ప్రకారమే ఈ దాడి జరిగిందంటూ కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే నిందితుడు, ప్రధాన నిందితుడు పరారులో ఉన్నాడు. అయితే ఈ సురేష్ తోటి పట్నం నరేందర్ రెడ్డి మ్యాక్సిమం సుమారుగా 42 సార్లు ఫోన్ కాల్ మాట్లాడినట్లుగా ఇప్పటికే పోలీస్ యంత్రాంగం గుర్తించడం జరిగింది. అయితే ఈ లగచర్లలో దాడికి ముందే పక్కా ప్లాన్డ్గా కర్రలు, అదేవిధంగా రాళ్ళు, అదేవిధంగా కారం పొడితోటి ముందస్తుగా ప్లాన్డ్ ప్రకారమే రైతులను ఉసుగొల్పి వ్యూహాత్మకంగా ఈ దాడి జరిగేలాగా మొత్తం కుట్రకోణం జరిగిందనే విషయాలను ఇప్పటికే పోలీసులు గుర్తించారు. ఈ క్రమంలోనే మొత్తం మీద పోలీసులు పలు ఆధారాలను కూడా సేకరించడం జరిగింది. ఈ ఆధారాల్లో చూసినట్టయితే పలు కీలకమైనటువంటి అంశాలు కూడా బయటకు రావడం జరిగింది. ఏదైతే ఈ సురేష్ ముందస్తు ప్లాన్ ప్రకారంగా కొంతమంది నిందితులతోటి 46 మందిని గ్యాదరింగ్ చేసి వారందరికీ కూడా ఈ ఏదైతే రైతుల దగ్గరికి కలెక్టర్లు కానీ రెవెన్యూ అధికారులు వచ్చినటువంటి క్రమంలోనే ఒకేసారి అటాక్ చేయాలని ఆదేశించారనే విషయాలు కూడా పోలీసుల దర్యాప్తులో వెల్లడయ్యాయి. అదేవిధంగా ప్రధాన నిందితుడితో పాటుగాను సురేష్ వ్యక్తితో పాటు మరో 29 మంది పరారులో ఉన్నారు. వారిని కూడా విచారించాల్సినటువంటి పరిస్థితుల్లో పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. ఈ క్రమంలోనే ఇప్పటికే కొడంగల్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నరేందర్ రెడ్డి ప్రమేయం ఉంది. ఆయన ఆదేశాల మేరకు మాత్రమే ఇక ఇదంతా కూడా ఈ కుట్ర దాడి జరిగింది అనేది మాత్రం ఇప్పటికే ఐజీ సత్యనారాయణ నేతృత్వంలో దర్యాప్తు కొనసాగించారు. ఇక దర్యాప్తు అంతా కొనసాగుతున్నటువంటి క్రమంలోనే చాలా వరకు సంచలనమైనటువంటి విషయాలు కూడా వెల్లడయ్యాయి. ఏదైతే కలెక్టరు ల్యాండ్ సేకరణకు సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చేటువంటి క్రమంలోనే ముందు రోజు నుంచే కొంతమందిని ఈ ప్రధాన నిందితుడు సురేష్ వారందరినీ చేరదీసి వాళ్ళందరికీ కూడా కర్రలు రాళ్ళు అన్నీ ఇచ్చి పకడ్బందీగా వాళ్ళను ఈ కుట్ర దాడికి సంబంధించినటువంటి వ్యూహరచన చేశారనే విషయంలో ఇక బీఆర్ఎస్ నరేందర్ రెడ్డి ప్రమేయం ఉన్నట్లు కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. ఆ క్రమంలోనే కాల్ డాటా అనాలిసిస్ కూడా చేయడం జరిగింది. ప్రధాన నిందితుడు సురేష్ తోటి నరేందర్ రెడ్డి 42 సార్లు ఫోన్ కాల్ మాట్లాడినట్లుగా ఇప్పటికే ఎస్టాబ్లిష్మెంట్ అయింది. అయితే పట్నం నరేందర్ రెడ్డి ఈ దాడి లగచర్లకు సంబంధించినటువంటి దాడి ఘటనకు సంబంధించిన వ్యవహారంలో ఆయన కుట్రకు పాల్పడ్డ వ్యవహారం కావచ్చు, కుట్ర కోణంలో వ్యూహరచన చేసినటువంటి విషయాలలో తగినన్ని ఆధారాలన్నింటినీ కూడా పోలీసులు ఎస్టాబ్లిష్ చేసేందుకు గాను ఇప్పటికే వికారాబాదు డిటిసి సెంటర్లో ఐజీ సత్యనారాయణ, అదేవిధంగా జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి నేతృత్వంలో కూడా సుమారుగా 4 గంటల పాటు సుదీర్ఘంగా విచారణ కొనసాగించారు. తర్వాత ఆయన స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేసి ఆ తర్వాత పరిగి పోలీస్ స్టేషన్కు తరలించారు. పరిగి పోలీస్ స్టేషన్లో కూడా మరికొంతమంది అంటే ఎవరైతే అనుమానిత నిందితులు ఉన్నారో వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి వారితో పాటు కన్ఫ్రంటేషన్ మెథడ్లో కూడా ఇక్కడ నిందితులతోటి నరేందర్ రెడ్డి మాట్లాడినట్లుగా ఇప్పటికే గుర్తించడం జరిగింది. కాబట్టి ఈ కన్ఫ్రంటేషన్ మెథడ్లో నిందితులను ముందర పెట్టి కూడా ఇప్పటికే పోలీసులు సేకరించినటువంటి ఆధారాలన్నింటిపైన కూడా ప్రశ్నల పరంపర కొనసాగుతుంది. మొత్తం నరేందర్ రెడ్డి ఇచ్చేటువంటి స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేస్తారు. ఎందుకంటే ఇదంతా అంటే ఒక గ్రామ రెవెన్యూ అధికారులను, అదేవిధంగా కలెక్టర్ల పైన హత్యాయత్నము, అదేవిధంగా ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం చేసినటువంటి వ్యవహారంలో ఇందులో రాజకీయ ప్రేరేపిత కుట్ర జరిగిందనే ఆధారాలన్నింటిని కూడా ఇప్పటికే పోలీసులు కూడా సేకరించారు. కాబట్టి ఆ దిశల్లోనే ఈ కేసు విషయంలో పట్నం నరేందర్ రెడ్డి పాత్ర, ప్రమేయం పైన కూడా తగిన ఆధారాలతోటి ఈ కేసులో పలు సెక్షనబుల్ కింద కూడా కేసులను నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా నరేందర్ రెడ్డి ప్రమేయంని కూడా ఈ కేసులో ఎస్టాబ్లిష్మెంట్ చేసేందుకు పోలీసులు తగిన సైంటిఫికల్ మెథడ్లో కూడా పలు ఆధారాలను కూడా సేకరించడం జరిగింది. ఏదైతే పోలీసులు సేకరించినటువంటి ఆధారాలతోటి కూడా ఇప్పటికే నిందితులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు మొత్తం మీద పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేశామని ఇప్పటికే పోలీసులు చెబుతున్నారు. దానికి తగినటువంటి ఆధారాలను సేకరించే పనిలో ఐజీ సత్యనారాయణ, అదేవిధంగా ఎస్పీ నారాయణ రెడ్డి నేతృత్వంలో పలు బృందాలు స్పెషల్ టీములుగా మొత్తం మీద విచారణ కొనసాగిస్తున్నాయి. విచారణ ముగిసిన తర్వాత కూడా ఇటు కొడంగల్ మెజిస్ట్రేట్కు తరలించేందుకు మొత్తం పోలీసులు చాలా వరకు భారీ బందోబస్తును ఈ పరిగి పోలీస్ స్టేషన్ పరిధిలో, సర్కిల్ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీగా మోహరించారు. అంతేకాకుండా ఇక్కడ వేరే ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు కానీ ఇతరత్ర సంబంధించినటువంటి వ్యక్తులు రాకుండా కూడా పోలీసులు తగు జాగ్రత్తలు ఏర్పాటు చేశారు. మొత్తం మీద ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండేందుకు గాను చాలా వరకు పోలీసులు చాలా పక్కా బందోబస్తును నిర్వహిస్తున్నారు. మరోవైపున చూసినట్లయితే ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఓ వైపున చూసినట్లయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్లకు కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ అధికారులకు భద్రత సంబంధించినటువంటి వ్యవహారంలో ఇక ఇలాంటి దాడులకు సంబంధించిన వ్యవహారంలో మళ్ళీ భవిష్యత్తులో ఎలాంటి తావు లేకుండా ఉండేందుకు గాను నిందితులు ఎవరైనా కూడా శిక్షించేందుకు మాత్రము ఉపేక్షించేది లేదంటూ ఓ వైపున ఉన్నతాధికారులంతా కూడా ముందస్తుగానే సమావేశమయ్యారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కేసును చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. సీఎం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరోవైపున చూసినట్టయితే మంత్రులు కూడా సమావేశంలో పోలీసు ఉన్నతాధికారులకు కూడా దీనికి సంబంధించినటువంటి నివేదికను ఎప్పటికప్పుడు ఇవ్వాలని కూడా కోరినటువంటి క్రమంలో ఇక ఈ లగచర్లలో జరిగినటువంటి దాడి ఘటనకు సంబంధించిన వ్యవహారంలో ఇప్పటికే 14 మంది నిందితులను రిమాండ్ చేశారు. వారు ఇచ్చినటువంటి రిమాండ్ రిపోర్ట్లో చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు వెల్లడయ్యాయి. అదేవిధంగా పక్కా ప్లాన్ ప్రకారంతోనే కర్రలు, రాళ్లతోటి కూడా దాడికి ఉసిగొల్పారనే విషయాలు కూడా పోలీసులు ఆ రిమాండ్ రిపోర్ట్లో ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. మరోవైపున చూసినట్టయితే ఇంకా కొంతమంది నిందితులు కావచ్చు, రైతులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు కొంతమంది ఉసిగొల్పినటువంటి క్రమంలోనే దాడికి పాల్పడ్డామంటూ వారు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా, అంతేకాకుండా ప్రధాన నిందితుడైనటువంటి బోరగోని సురేష్ తోటి అదేవిధంగా పట్నం నరేందర్ రెడ్డి ఇద్దరి మధ్య కూడా 42 సార్లు ఫోన్ కాల్స్ సంభాషణ జరిగింది. వాట్సాప్ సంబంధించినటువంటి చాటింగ్ జరిగిందనే విషయాలను ఇప్పటికే పోలీసులు గుర్తించారు. ఏదైతే డిలీట్ చేసినటువంటి వాట్సాప్ సంబంధించినటువంటి చాటింగ్ వ్యవహారాన్ని కూడా రిట్రీవ్ చేసి పలు ఆధారాలను కూడా ఇప్పటికే సేకరించి పోలీసులు ఆ పలు సెక్షన్ల కింద కూడా ఇప్పటికే కేసులు నమోదు చేయడంలో ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నారు. మరికొద్ది సేపట్లో పట్నం నరేందర్ రెడ్డితో పాటుగాను అతని అనుచరగణం కొంతమంది ఉన్నారు. వారిని కూడా అరెస్ట్ చేసి మరికొద్ది సేపట్లో కొడంగల్లో ఉన్నటువంటి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి ఆ తర్వాత రిమాండ్కు తరలించనున్నారు. ఈ క్రమంలోనే భారీ ఎత్తున పరిగి పోలీస్ స్టేషన్ చుట్టూ కూడా పెద్ద ఎత్తున పోలీస్ బలగాలంతా కూడా మోహరించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడికి కొంతమంది ఇతర సంబంధించిన అంటే బీఆర్ఎస్ చెందినటువంటి నేతలు కావచ్చు, లీడర్లు ఇక్కడికి వచ్చి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే మాత్రం పోలీసులు వారందరినీ కూడా వెనుదిరిగి పంపేలాగా కూడా చర్యలు కూడా చేపట్టారు. అదేవిధంగా పరిసర అంటే పరిగి పోలీస్ స్టేషన్ చుట్టూ పరిసర ప్రాంతాలన్నింటిని కూడా పోలీసులు పూర్తిగా ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. మరోవైపున చూసినట్టయితే ఈ కేసు అంటే ఏదైతే లగచర్లలో ఫార్మాకు సంబంధించినటువంటి ఏదైతే భూసేకరణ జరిగిందో ఆ భూసేకరణ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వము నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన జరిపించేందుకు గాను నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించేటువంటి ప్రణాళికలో భాగంగా మాత్రమే అక్కడ ల్యాండ్ పూలింగ్ జరిగిందనే విషయాన్ని కూడా ఇటు సీఎం సోదరు రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా భూసేకరణకు సంబంధించిన ప్రజాభిప్రాయ సేకరణలో ఇటు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు పట్నం నరేందర్ రెడ్డిని పావుగా వాడుకొని ఈ కుట్ర విధ్వంస రచన చేశారనే వాదనలు కూడా బయటకు రావడం జరిగింది. ఈ ఎస్టాబ్లిష్ అంటే ఇలాంటి సంబంధించిన వ్యవహారాలపైన కూడా పోలీసులు ఆ కోణంలో కూడా దర్యాప్తును కూడా కొనసాగిస్తున్నారు. అదేవిధంగా కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, బీఆర్ఎస్ చెందినటువంటి ఇతర బడా లీడర్లకు సంబంధించినటువంటి ఈ కుట్ర కావచ్చు, దాడికి విధ్వంస రచన వ్యూహంలో ఎవరి పాత్ర ఏముంది, రాజకీయ ప్రేరేపిత కుట్రతోటి దీనిలో దాడికి పాల్పడ్డ వారిలో ఎవరెవరు భాగస్వామ్యం అయ్యారనే విషయాలపైన కూడా ఇటు ఐజీ సత్యనారాయణతో పాటుగాను ఉన్నతాధికారులు, అదేవిధంగా వికారాబాద్ జిల్లా ఎస్పీ అయినటువంటి నారాయణ రెడ్డి నేతృత్వంలో దర్యాప్తు కొనసాగుతుంది. మరికొద్ది సేపట్లో పట్నం నరేందర్ రెడ్డి విచారణ ముగిసిన అనంతరం ఇక కొడంగల్ మెజిస్ట్రేట్ ముందు ఆయనను హాజరుపరచనున్నారు. ఇక డాక్టర్లు కూడా వైద్య పరీక్షలు నిర్వహించేందుకు డాక్టర్ల బృందం కూడా కొద్దిసేపటి క్రితమే ఇటు పరిగి పోలీస్ స్టేషన్కు చేరుకోవడం జరిగింది. వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారు. ఆయన పైన నమోదైన సెక్షన్లకు సంబంధించినటువంటి వ్యవహారాలు, కుట్ర కోణం కావచ్చు, విధ్వంస రచన కావచ్చు, ఆ నిందితులతోటి జరిపినటువంటి ఫోన్ కాల్ సంభాషణ వ్యవహారము, అదేవిధంగా వాట్సాప్ సంబంధించినటువంటి చాటింగ్ వ్యవహారాలు కావచ్చు, వాటన్నిటిని కూడా పోలీసులు ఎస్టాబ్లిష్మెంట్ చేసి ఆ తర్వాత మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి ఆ తర్వాత రిమాండ్కు తరలించేందుకు గాను పోలీసులు సంసిద్ధంగా ఉన్నారు. చంద్రిక.